గడ్డాలు మీసాలు పెంచిన తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి సన్యాసం తీసుకోవాలని తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి సలహా ఇచ్చారు. తాడిపత్రి నియోజకవర్గంలో కక్షలు, కార్పణ్యం ఆజ్యం పోస్తున్నాడని విమర్శించారు. రైతుల కోసం ధర్నా చేస్తున్నట్లు ముందుగా ప్రకటించే ధైర్యం కూడా జేసీ ప్రభాకర్కు లేదని, అధికారం లేకపోతే పిల్లిలా వ్యవహరిస్తారని ఆయన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికలలో జేసీ కుటుంబం నుంచి ఎవరు పోటీ చేయనున్నారో తెలపాలని సూచించారు. తాడిపత్రిలో ఎవరి హయాంలో అభివృద్ధి జరిగిందో మీడియా, పోలీసుల సమక్షంలో చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. దమ్ముందా మగాడివా, ఒక అమ్మకబ్బకు పుట్టింటే లాంటి పరుష పదజాలాన్ని ఆయన ఈ సందర్భంగా ఉపయోగించారు.
జేసీ అస్మిత్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి తండ్రి కొడుకులు ఎనలేని ప్రేమ చూపించి రైతుల మీద హైవే మీద బటాయింపు జరగడం జరిగింది. ఎప్పుడన్నా కానీ అతను 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్దడుగురు ప్రజల మీద కానీ అక్కడ ఉన్నటువంటి రైతుల మీద కానీ నీటి విషయంలో ఏ రోజు ఎవరితో మాట్లాడిన పాపాన పోలేదు, ఇడిపించిన పాపాన కూడా పోలేదు. ముఖ్యంగా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎంపీఆర్ డ్యాంలో నీళ్లున్నప్పుడు కూడా నీళ్లు తీసుకొని పోయి ఆటుంటి చాగల్ డ్యాంకు ఫుల్ చేసుకొని దివాకర్ రెడ్డి తోటకాడ ఆనకట్ట కట్టి నీళ్లు ఇడుచుకోవడం వాళ్ళ పొలాల కోసం మాత్రమే చేసినారు. అంతకు మించి ఎవరన్నా రైతులు కాళ్ళ మీద మోటార్లు వేస్తే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకు చెప్పి వాళ్ళ మోటార్లు ఎత్తకచ్చి స్టేషన్లలో పెట్టి కేసులు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి, నేను ఇద్దరు మీడియా మిత్రులు అందరం కలిసి ప్రజల్లోకి వెళదాం. వైఎస్ఆర్సీపీ నాయకులు వద్దు, టీడీపీ నాయకులు వద్దు, ప్రజల్లోకి వెళ్దాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన పెద్దడుగురులో ఏం చేసినాడు ఆయన, నేనేం చేసినా నీటి విషయంలో తిరుగుతాను. నీళ్లు ఎంపీఆర్ డ్యాంలో ఉన్నప్పుడల్లా నేను 2 పంటలకు నీళ్లు ఇప్పించేదానికే ప్రయత్నం చేసి ఇప్పించడం జరిగింది. ఇంత కరువు ప్రాంతం, ఈసారి వర్షాలు లేక ఎంపీఆర్ డ్యాంలో నీళ్లు లేక ఎన్ని ఇబ్బందులు పడినా కూడా నెల రోజులు కాలువకి ఇప్పించిన నీళ్ళు ఇప్పించిన ఘనత కూడా మాకే ఉందని నేను చెప్తా. అతను ఏందో చెప్తా ఆడు, నీళ్ళుండి ఇడిపిలేదనో లేకపోతే నేను రైతులకు అన్యాయం చేస్తానని.
అతను ఉనికి కాపాడుకునే దానికోసము, ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి నా నెలల్లో అనే దానికోసము, అక్కడ ఆ మండలంలో నేను వచ్చినప్పటి నుండి తెలుగుదేశం జాడ ఎక్కడ కూడా కానరావడం లేదు. నిన్న అక్కడ రైతుల్లో మీటింగ్ పెడదామని చెప్పి వాళ్ళ కార్యకర్తలను పిలిచడం జరిగి తాడిపత్రి నుంటే 7-8 వెహికల్లలో వచ్చి మీటింగ్ లేదని అప్పటికప్పుడు వాళ్ళని తీసుకొచ్చి రోడ్లో కూర్చోవడం జరిగింది. కనీసం ధైర్యం కూడా లేదు, నేను ధర్నా చేస్తా రైతుల కోసం అని చెప్పే ధైర్యం కూడా అతనికి లేదు. ఎంత పిరికి పందంటే అతను అధికారంలో ఉంటే మాత్రమే సింహంలా గర్జిస్తాడు, లేకపోతే పిల్లి మాదిరి ఉరుకుతుంటాడు. ఇలాంటి పనికి వాళ్ళ వెధవలను నేను ఎక్కడా చూడలే. ముందు నా నెలలో ఎలక్షన్లు ఉన్నాయి అంటే దాదాపు మార్చి ఏప్రిల్లో ఎలక్షన్లు వస్తాయి. కనీసం తండ్రా కొడుకా వాళ్ళ అన్ననా ఎవరో క్యాండిడేట్ ముందు వాళ్ళని నిర్ణయించుకోము. కేవలము పనిచేసే వాళ్ళ మీద అభియోగాలు మోపుతూ ఈ విధంగా చెప్పడం అయితే హాస్యాస్పదంగా ఉంది. అతను అనుకునే విధంగా అతను ప్రజలను మొబ్బు పెట్టి ఏదో రూపకంగా అక్కడ ఉండే రైతాంగంలో నా మీద ఏదో నెపం కలిపి అతను పబ్బం కలుపుకోవడం జరుగుతుంది. అది జరిగే పని కాదు. తాడిపత్రి అతను నిజంగా ప్రజల కోసమో లేకపోతే అతను మళ్ళా రాజకీయ ఉనికి కాపాడుకునే దానికోసం తప్ప అతను తాపత్రపడుతుండేది అక్కడ ఉండేటువంటి రైతులు కానీ అక్కడ ఉండే ప్రజలు కానీ ఏదో రూపకంగా మనం వాళ్ళకి సహాయపడాలా, దేవుడు ఈ అవకాశం ఇచ్చినాడు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేది అతనికి ఏ కోశానా లేదు. నా మీద అభియోగాలు మోపుతూ ఇది చేస్తాడు. ఇసుక దోపిడీ గురించి పదే పదే మాట్లాడినాడు అతను. నేను ఇసుక దోపిడీ చేయాల్సిన కర్మ ఇంకోటి పని లేదు, కానీ నేను రియల్ ఎస్టేట్ చేయను, ఇసుక దోపిడీ చేయను, ఏం చేయను. గవర్నమెంట్ పాలసీ ఇసుక అనేది గవర్నమెంట్ దోలుతంటే అది నా మీద అభియోగం మోపుతున్నాడు. ఎంపీఆర్ డ్యామ్ ఎక్కడుంది, ఏటికి నీళ్ళు ఇడిసే దానికోసము? చాగల్లు డ్యామ్ ఎక్కడుంది? చాగల్లు డ్యాముకు గతంలో వర్షం నీళ్ళు వచ్చి ఆ గుంటకల్ నుండి వచ్చే నీళ్ళన్నీ అక్కడ స్టాక్ ఎక్కువై ఒక టీఎంసీ కన్నా ఎక్కువ అయితే ఉల్లికల్లు మునగడకు పోతుందనే ఒక నెపంతో అధికారులు నీళ్లు ఏటికిడిస్తే అది నేనేందో ఇసుక దోలుతానంట, ఆ ఇసుక నేను దోపిడీ చేస్తాను, అది గూడ్చుకునే దానికి పంటలకు నీళ్ళు లేకుండా ఇస్తాను. ఇప్పుడు కూడా ఎంపీఆర్ డ్యామ్ కన్నా ఎక్కువ చాగల్ డ్యాంలో నీళ్ళు ఉన్నాయి.
కేవలం తాగునీటి కోసమనే ఎంపీఆర్ డ్యాంలో నీళ్లు పెట్టడం అధికారులు జరిగింది. ఇతను ప్రజల్లో ఏదో రూపంగా పక్కదారి పట్టించే దానికోసం ఇతను తాపత్రపడతాడు. నేను ఎన్నిసార్లు ఛాలెంజ్ చేసిన, డిబేట్కు నువ్వు నేను కూర్చుందాం, మీడియా మిత్రులు పోలీసు వాళ్ళు కూర్చుందాం ఒకటే రూమ్లో. నువ్వు 5 ఏళ్లలో, మీ అన్న చేసింది 30 ఏళ్ళల్లో అంటే అది దండిగా ఉంటుంది. 30 ఏళ్లలో యాబుద్దో నా బుద్ధో సిమెంట్ రోడ్డు వేసింది ఉంటుంది. నీ 5 సంవత్సరాల్లో నువ్వేం చేసినావు? నేను 4 సంవత్సరాల్లో 4.5 సంవత్సరంలో నేనేం చేసిన? కూర్చుందని డిబేట్ కూర్చుంది. నువ్వు చేతనైతే, నువ్వు మొగోనువైతే, ఒక అబ్బకు అమ్మకు పుట్టింటే నువ్వు డిబేట్కు రా. అనవసరమైన ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల్లో ఏదో నీ ఉనికి కాపాడుకునే దానికి మాత్రం ప్రయత్నం చేయకు. ఎట్లా గడ్డాలు మిసాలు పెంచుతాండవు. సన్యాసత్వం అయితే నీకు బాగా అర్చొస్తుంది. ఎట్లా ప్రభునంద స్వామి చనిపోయినాడు, ఆయన దూరంలో పోయినాడు, నువ్వు కూడా ఒక ఆశ్రమం పెట్టుకొని ఏడన్నా ఉంటే కన్నా మంచిది. మంచి మాటలు చెప్పి మంచి ఉద్దేశంతో నువ్వు ఉండు తప్ప అందరినీ ప్రజలను రెచ్చగొట్టుకుంటా పక్కదారి పట్టించుకుంటా మళ్ళా ఫ్యాక్షన్ రాజకీయాల కోసం నువ్వు ఆజ్యం పోయాలని చూస్తాండవు తప్ప నేను ఉన్నంత వరకు నువ్వు ఎలాంటివి చేసినా కూడా నేను ప్రతి దానికి అడ్డుకుంటానే ఉంటాను నీతో. చూడు, నీ 5 ఏళ్లలో నువ్వు ఎన్ని గ్రామాలలో కక్షలు కార్పణాలు పెట్టినావు, ఎంతమందిని కొట్టినావు, ఎన్ని విధాలుగా హింసించినావు ఒక్కసారి నువ్వు ఆలోచించి. నేను వచ్చిన తర్వాత తాడిపత్రిలో ఏ విధంగా ఉంది, ఏ పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు ఉన్నారో ఒకసారి గమనించండి. నేను ఒకటే చెప్తున్నా, అయా ప్రభాకర్ రెడ్డి, నీ చేతనైతే మంచి చేయి, లేకపోతే లే. ఎందుకయ్యా నువ్వు ప్రతి దాంట్లో కూడా ఇంతవరకు ప్రతిసారి ఎమ్మెల్యే అడ్డపడతాడు, ఎమ్మెల్యే అడ్డపడతాను, పదాం ప్రజల్లోకి పోదాం, నువ్వు పోదాం నేను పోదాం. నువ్వు బజార్లోకి వచ్చి అందరినీ తిడతా పోతాంటావు, నేను బజార్లోకి వస్తే అభిమానంగా మాట్లాడుతుంటారు నాతో. రా ఇద్దరం తిరుగుదాం, ప్రజల దగ్గరికి పోదాం, ప్రజలు ఏది యాక్సెప్ట్ చేస్తే దానికి నేను దానిపైన కట్టుబడి ఉంటా. నువ్వు ఉండగలుగుతావా? ముందు నువ్వా నీ కొడుక, మీ అన్న, మీ అన్న కొడుక ముందు మీరు తేల్చుకోండి. ఎవడంతకు వాడు బజార్లో పడి ధర్నాలు దీక్షలు అవి ఇవి చేసి ప్రశాంతంగా ఉండే తాడిపత్రిని గబ్బు పట్టియాకండి. ముందు మీరు తెలుసుకున్న తర్వాత ఎవడు రోడ్లో కూర్చోవాలా, ఎవడు ఇంట్లో కూర్చోవాలా అనేది ఆలోచన చేయండి. నేను చెప్తున్నా, తాడిపత్రికి నేనే క్యాండిడేట్ అని ధైర్యంగా చెప్తున్నా. నువ్వు చెప్పగలుగుతావా? మా లీడర్ కూడా నన్ను ప్రపోజ్ చేస్తాడు, మీ లీడర్ నిన్ను ప్రపోజ్ చేస్తాడా? అదృష్టమో దురదృష్టమో మీ తెలుగుదేశంలో ఇంకో లీడర్ పోయి అప్లికేషన్ పార్టీలో ఇయ్యలేదు కాబట్టి మీరు ఇంట్లో ఎవడో ఒకడు అవుతాడనేది మీకు ఒక ఆలోచన ఉంది. ఎవడో ఒకడు బీసీనో ఎవడో ఒకడు పోయి అప్లికేషన్ ఇస్తే నీ పని గోవిందా. ఒక్కసారి ఆలోచన చేసుకో. 30 ఏళ్ళ జీవితంలో నువ్వు సంపాదించినది ఏంది, ఈరోజు నువ్వు ఏ విధంగా ఉన్నావో నీకు డిప్రెషన్ లేకపోయి కొట్టుకుంటున్నావు, నిద్ర ఆహారాలు లేకుండా. మీ పార్టీ సర్వేలు నీకేం చెప్తున్నాయో ఒకసారి చూసుకో. మీ పార్టీ సర్వేలు కూడా నాకే చెప్తున్నాయి.
అది గుర్తించుకో నువ్వు ఒకసారి. అయోమయం నుండి తేరుకునేదానికి నువ్వన్న ప్రెస్ మీదకి వచ్చి నా కొడుకు ఉంటాడో లేకపోతే మా అన్న కొడుకు ఉంటాడో మా అన్న ఉంటాడో నేనుంటా అనేది దాన్ని వివరణించుకో. ఆ క్యాండిడేట్ అనేది వివరణించుకో. ఉండేదే 2 నెలలు ఎలక్షన్లు ఉన్నాయి. ఆ 2 నెలల్లో వివరణించుకోకపోతే ఇంకోటి ఎవడన్నా అప్లికేషన్ నీ కర్మకి ఇచ్చిరనుకో, తాడిపత్రిలో తెలుగుదేశంలో బీసీ నాయకులు డబ్బుండే వాళ్ళు దండిగా ముందుండారు. కాలువ శ్రీనివాసులకు బంధువులు కూడా ఉంటారు. వాళ్ళు దొడ్డిదారిన కాలువ శ్రీనివాసులతో కూడా నడిపిరనుకో రాజకీయము, నీ పని గోవిందా గోవిందా కృష్ణార్పణం. అందువల్ల దయచేసి నువ్వు ఎక్కడైనా కానీ ప్రశాంతంగా ఉండు. నువ్వు కాలువ శ్రీనివాసులు ఫోటో పెట్టుకొని మేము దేవుళ్ళని ఎట్లా మొక్కుతుంటావో కాలువ శ్రీనివాసులను నువ్వు అట్లా మొక్కుకుంటూ ఆయన్ను ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటే ఏమన్నా బయటపడతావేమో. కానీ కాలువ శ్రీనివాసులు బంధువులు తాడిపత్రిలో ఉన్నారు. అతను కూడా 100-150 కోట్ల ఆస్తిపరుడు. అతను కన్నా అప్లికేషన్ ఇచ్చే నీ పని గోవింద అవుతుంది. జిల్లాలో ఒకప్పుడు దివాగడి ప్రభాకర్ రెడ్డి అంటే దివాగడి టికెట్లు ఇప్పిస్తాడనే పరిస్థితి నుండి ఈరోజు నువ్వు అడక్కదిన పరిస్థితికి వచ్చింది. వాణి ఇళ్ళను ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా ఆలోచన చేసుకొని ప్రజలతో బాగుండు, ఇతర నాయకులతో అందరితో బాగుండు. మా అన్నకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచి మనసుతో ఉండాలని నేను ఆ దేవుణ్ణి మొక్కుంటాను.